Karthika పాప బర్త్డే చాలా గ్రాండ్గా జరిగింది. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
హ్యాపీ బర్త్డే బంగారం.
యూట్యూబ్ లిటిల్ స్టార్ కార్తీక పాప మామూలుగా ఉన్న వీడియోలు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కార్తీక పాప బర్త్డే ఎంత గ్రాండ్గా జరిగిందో మీ ఫుల్ వీడియో మీరు తప్పకుండా చూడండి. పూర్తి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి.
పిల్లకాయలు పిల్లకాయలు దో వైర్లు దొక్కుతారా, వైర్లు దొక్కుతారు, జాగ్రత్త.
నేనా వారు బాబా ఈ వారికి వచ్చింది, ఈ వారికి
కార్తీక ఎటు తిరుగో, ఎటు తిరుగో కార్తీక, ఎటు తిరుగో అక్క, ఎటు తిరుగా. సెంతల్
చెల్లి కార్తిక బర్త్డే.
హ్యాపీ బర్త్డే బంగారం.
కార్తీక ఎటు చూడు ఒకసారి, లుక్ ఇచ్చు కార్తీక.
లుక్ బాయ్
హ్యాపీ బర్త్డే బంగారం.
అందరికి హాయ్ అని
తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ కేకు పది కిలోల కేకు, ఎంత పెద్ద కేకో చూడండి, చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ హనీ కేకు పది కిలోలు.
ముందు కుర్చీ దాని. సరేనమ్మా,
అట్నే అంటుండు.
కాలు పట్టుకొని అట్టే ఉండాలంట, ఇటు పట్టుకొని ఉండాలంట. ఏనండి
బర్త్డే పాప కార్తీక, కార్తీక ఎలా ఉందో చూడండి.
బొమ్మ, బొమ్మ, ఇది బొమ్మ,
బొమ్మ కార్తీక ఇక్కడ ఉండేది బొమ్మేనా, బొమ్మేనా?
బొమ్మ, లడ్డు బొమ్మ. చూడు కొంచెం చూడు, హాయ్ చెప్పు అందరికి. హాయ్ దేవుడా
కార్తీక ఈ డ్రెస్లో చాలా ముద్దొస్తుంది కదా, చాలా సూపర్గా రెడీ చేశారు.
బిర్యానీ మళ్ళీ పడుతూ రాని, నాకే టైం అయిపోయిందా?
కార్తీక ఎంత చాలా ముద్దుగా ఉంది చూడండి, ఫుల్ వీడియో చూడండి.
నైనా ధ్యానైనా
పది కిలోల honey cake. Happy birthday to Dandu
ఎడ్డా చింతు కుర్చీ ఎత్తుకురా అమ్మికి
Devi Karthika Reddy, YouTube star.
తెచ్చి నేను Madam గారికి పుజ్జి కుజ్జి కుజ్జి.
బాగా ఫోన్. హ్యాపీ బర్త్డే టు you.
Cake మళ్ళీ మాట్లాడదాం మనం.
ఏ కేక్ కాదు, బంగారు ఇప్పుడు తీస్తావు నేను. ఏ గోల్డ్, రోల్డ్ గోల్డ్ కాదురా, గోల్డ్ రాను.
ఇది గోల్డే కదా. ఓనడుగు ఓనడుగు ఓడాడు.
రంజిత్ రా రా.
జూమ్ చేయదు, నార్మల్గా పెట్టు.
ఆ ఓకే.
రెడీయా? కానీ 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 కానీ
ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకోండి ఒక్కసారి. ఇది అన్నయ్య కేక్ రా గేట్ గారు.
హ్యాపీ బర్త్డే బంగారం.
ఎంత తిట్టినా మామ మీద చామా ఇద్దరు వచ్చినదయ్యా.
గో నీ వెనక ఇంకొక మామ.
ఆ కేక్ కట్ చేయమా. నాకు రాలేదు కదా టూ ఎక్స్ లేదురా లాంగ్ వీడియో. సినిమా సినిమాటోగ్రఫీలో చూస్తున్నా. ఆహా, మామూలు వీడియో. పర్లేదు నువ్వు పోరా.
నువ్వు కూడా పో. జానీ జానీ ఫోన్ పట్టుకోలేదు.
రండి రండి అందరూ రండి.
నా బట్ట నీకు నువ్వు అడిగించుకోవాలి రోపుడా. ఎడ పెట్టినావా? ఏమంటాడు పెట్టమాక.
అన్న నెంబర్ లేదు నాన్న దగ్గర.
వైర్లు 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 జాగ్రత్త.